ఆనంద భైరవి ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతూ ఉంటుంది. బంధువులంతా కూడా వస్తారు. ఇక మరోవైపు అనన్య కిచెన్లోకి పాయిజన్ తీసుకొని వెళ్తుంది. అనన్య వెనుకే కాంచన కూడా వెళ్తుంది. ఇక సత్యనారాయణ స్వామి వ్రతానికి వచ్చిన బంధువులంతా కూడా ఆనంద భైరవికి శరణ్య గురించి చెప్పి పొగుడుతూ ఉంటారు. ఆనంద గారు, మీరు నిజంగా అదృష్టవంతులు, ఇలాంటి అమ్మాయిని కోడలుగా తీసుకొచ్చుకున్నారు. ఈ అమ్మాయికి కూడా మీకులాగానే కలుపుగోలుతనం ఎక్కువ అని చెప్పి బంధువులంతా అంటూ ఉంటారు. మా కుటుంబంలో ఆనందాలు మెలకొల్పడానికి వచ్చింది ఈ శరణ్య అని చెప్పి ఆనంద భైరవి బంధువులందరికీ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న దర్శన్ చిరాగ్గా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. ప్రసాదం తయారు చేశావా అని, ప్రసాదంలో ఇప్పుడు నేను పాయిజన్ కలుపుతున్నాను, ఈ ప్రసాదం తిని అందరూ కూడా వైకుంఠానికే వెళ్తారు అని చెప్పి అనన్య ప్రసాదంలో ఏదో పౌడర్ని కలుపుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, నువ్వు ప్రసాదం తయారు చేసావు కదా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. తయారు చేశాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. వెళ్ళి తీసుకురమ్మా, తీసుకొచ్చి వ్రతంలో పెట్టు, పూజలో కూర్చుందురు అని లీలావతి చెప్తూ ఉంటే సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య కిచెన్లోకి వెళ్ళి శరణ్యకు తెలియకుండా అనన్య కాంచన ఇద్దరూ కలిసి పాయిజన్ కలిపిన ప్రసాదాన్ని తీసుకొచ్చి పంతులు గారికి ఇస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఆనంద భైరవి ఇంట్లో ఎలాంటి ప్రమాదం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.